సలాడ్ దేవుని పరిశుద్ధనామం మనకు మహిమ కలుగును గాక మన ప్రభువును మన రక్షకుడనైన ఏసుక్రీస్తు ఘనమైన నామంలో ఈ ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం దేవుని యొక్క కృపను బట్టి గత రాత్రం దేవుడు చక్కటి విశ్రాంతిని కలగజేసి మరి యొక్క ఉదయాన్ని ప్రభు మనకి ఇచ్చిన దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆయనకు మాత్రమే చెందును గాక విని మీకు అందరికీ లిటిల్ ఫ్లాక్ మినిస్ట్రీస్ తరఫున నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం ప్రతి ఉదయం దేవుని యొక్క వాగ్దానం ద్వారా మనం బలపరచబడుతూ దేవుని యొక్క మాటను వింటూ మన ఆత్మీయ జీవితాలను బలపరచుకోవడానికి ఈ కార్యక్రమాన్ని దేవుడే పరిశుద్ధాత్మ ప్రేరేపడం ద్వారా మనకందరూ అనుగ్రహించి ఉన్నారు కాబట్టి ఈ దినం దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట జ్ఞాపకం చేసుకుందాం పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం యహోవా నామము బలమైన దుర్గము నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును ఆమె దేవుడు బలమైన దేవుడు అంతేకాదు ఆయన నామము బలమైన దుర్గం ఆ దుర్గములోనికి ఎవరైతే పరుగెత్తి ప్రవేశిస్తారో వారు ఎలాంటి కష్ట సమయములోనైనా ఎలాంటి వేదన సమయములోనైనా ఎంతటి ఆపద సమయంలోనైనా సురక్షితముగా ఉండునని పరిశుద్ధ లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి ఎందుకంటే మన దేవుడు మనలను తన స్వరూపములో కలగజేసి ఆయన రక్తమిచ్చి ఆయన ప్రాణమిచ్చి మళ్ళను కొనుక్కొని మళ్ళను క్షేమముగా ఉంచాలని మళ్ళను సురక్షితంగా ఉంచాలని మన దేవుడు ఎప్పుడు ఆశపడుతున్నాడు అయితే శత్రువు పెడుతున్నటువంటి కొన్ని కొన్ని ఇబ్బందులు బట్టి శత్రువు పెడుతున్నటువంటి కొన్ని అనాలోచ పరిస్థితులను బట్టి లోకములోనికి పాపంలోనికి వెళ్ళినప్పుడు ఆ పాపం ద్వారా వచ్చే ఆపదులు అపాయములు మనకు భయోందోళనలు కలిగించినప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలని దేవుని వాక్షి చెప్తుందంటే నీతివంతుడు అందులోనికి అందులో అనగా యహోవా మందిరములోనికి ప్ర ప్రవేశిస్తే సురక్షితముగా ఉంటాం ఎందుకంటే దేవుని నామము బలమైన దుర్గము కొరహు కుమారులు దేవునికి కొరహు దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పుడు అతని యొక్క సంతతి మీదకి కొరహు దాతాన గుంపుల మీదకి దేవుని యొక్క అగ్ని దిగి వచ్చి వారిని దహించి వేస్తున్న సమయంలో కొరహు కుమారులు దేవుని ఆలయపు వద్దకు వెళ్ళి ఆయన బలిపీఠపు కొమ్ములు పట్టుకొని అక్కడ కొరహు కుమారులు ఎనభై ఆరో కేతుల్లో చెప్తారు యహోవా మందిర ఆవ్ చూడవాలని నా హృదయం ఎంతో ఆశపడుచున్నది అది సమస్యలు వచ్చినది ఎందుకంటే నీ మందిరం ముందు నివసించేవారు ధన్యులు ఎందుకంటే దేవుని మందిరములో సురక్షితము ఉంది దేవుని మందిరములో ధన్యత ఉంది కొరహు సంతానము అయినటువంటి కొరహు కుమారులు దేవుని యొక్క బలిపీఠపు నీడలోనికి వచ్చారు కాబట్టి కొరహు అతని భార్య దాతాను అభిరామ గుంపును చనిపోయినప్పటికీ వారు కొరహు కుమారులు మాత్రము సురక్షితంగా ఉండడానికి దేవుని నామం అతనికి తోడుగా ఉంది కాబట్టి ఈ ఉదయము మీరు ప్రవేశిస్తున్నటువంటి ఏ స్థలంలోకైనా మీరు ఎక్కడికి ప్రయాణం చేస్తున్నా మీ పరిస్థితులు ఎలాంటివిగా ఉన్నా ఇదిగో దేవుని నామము పేరటి మీరు ప్రయాణం చేయండి దేవుడు మీకు దుర్గమగా ఉంటాడు దేవుడు మీకు ఆశ్రయముగా ఉంటాడు అంతేకాదు మీరు ప్రయాణము చేసిన ప్రయాణంలో ఆయన మీకు క్షేమమును కలగ చేస్తాడు కాబట్టి దేవుని మాటను మనం విని దేవుని ఆజ్ఞల ప్రకారం మనం జీవించినట్లయితే ఎలాంటి సమయంలోనైనా దేవుని వాక్కు మనం వినగలనట్లయితే దేవుడు మనల్ని రక్షించే దేవుడు అంతేకాదు దేవుని నామం ఎక్కడైతే గణపరచబడుతుందో ఏ స్థలాల్లో అయితే దేవుని నామం హెచ్చించబడుతుందో ఆ స్థలాల్లో మీరు ప్రవేశిస్తే మీకు దేవుడు క్ష్యామని అనుగ్రహిస్తాడు ఇదిగో ఈ రెండు వేల ఇరవై రెండో సంవత్సరం దీవిన పండుగలను వచ్చే నెల అనగా ఏప్రిల్ పదిహేడు నుంచి ఇరవై తారీఖు వరకు చిన్నమంద దీవిన గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది అందులోనికి రండి దేవుని యొక్క దైవాశీర్వాదాలు పొందండి దీవెన పండుగలో ఉన్నటువంటి దీవెనను మీరు సొంతం చేసుకోండి మీ కుటుంబాల దేవుడు మరింత సురక్షితంగా ఉంచడానికి మరింత కాపుదలుగా ఉంచడానికి ఆయన రెక్కలు ఎప్పుడూ మీకు ఆశ్రయముగా ఉంటాయి ఎందుకంటే ఆయన నామము బలమైన దుర్గము అందులోనికి ప్రవేశించండి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవిస్తాడు అటువంటి కృప మీకు అందరికీ నడిపించును గాక ఆమె